Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాజంపేట జాతీయ రహదారి చిన్నచౌకు ప్రాంతంలోని హెచ్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం భారతీయ జీవిత బీమా ఏజెంట్ల సమాఖ్య కడప బ్రాంచ్ పదహైదవ సర్వసభ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా కార్యదర్శి ఎస్బి శ్రీనివాచారి హాజరయ్యారు. అనంతరం సమాఖ్య నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
పరంగా ఏ సమస్య వచ్చినా మేము ముందుండి వాళ్ళ సమస్యలు తీర్చుటకు ఎల్లవేళలా కృషి చేస్తామని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
జరిగినటువంటి ఎలక్షన్లో ఓటింగ్లో ప్రెసిడెంట్గా నిత్యానంద రెడ్డి గారు గెలిచారు, సెక్రటరీగా వీరభద్రుడు గెలిచారు, యునామినేషన్గా కేవీ రమణారెడ్డి గారు గెలిచారు. వీళ్ళు ముగ్గురుగా ఈరోజు ఈ యొక్క యూనియన్ పైన బాగా సభ్యతగా పనిచేసి వాళ్ళ యొక్క కృషి ఫలితం వలన ఈరోజు అందరూ ఓటర్స్కు మంచి తీర్పు ఇచ్చారు. మాకు సంతోషకరమైన విషయం.
ముఖ్యంగా మన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ వచ్చినాడు. ఆయన విషయాలు చాలా చెప్పాడు. అంటే ఎడ్యుకేషన్ సెమినార్ కూడా ఉదయం జరిగింది. ఎడ్యుకేషన్ సెమినార్లో ఏజెంట్ ఎట్లుండాలి, ఎట్లా బిజినెస్ తేవాలి, ఎట్లా చేస్తే మనం ముందుకెళ్తాము, ఇప్పుడుండే రాబోయే టఫ్ ఫైట్లో మనం ఎట్లా జరగాలని చేయాలని చెప్పినాడు. తర్వాత మనం ఇన్ని వచ్చినా కూడా ప్రైవేట్ కంపెనీస్ ఎన్ని వచ్చినా కూడా ఎల్ఐసి నెంబర్ వన్ ఉంది. ఇండియాలో వరల్డ్లో టాప్ త్రీ పొజిషన్లో ఎల్ఐసి ఉంది. ఇవన్నిటికీ మనం కస్టమర్స్, మన ఎల్ఐసి పాలసీదారులు ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు. మన ఒక ఇండియా ఇది అమెరికా జనాభా ఎంత ఉందో మన పాలసీ హోల్డర్ అంతమంది ఉన్నారు. ఆల్ ఇండియాలో నెంబర్ వన్ నైన్టీన్ లియా లియాఫీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ పనిచేస్తూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు G Jayabharat Reddy, division president. Thank you.
Okay.
నా పేరు రాజోల్ నిత్యానంద రెడ్డి. కడప బ్రాంచ్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు మూడు సంవత్సరాలు పనిచేశాను. ఈరోజు మళ్ళీ నూతనంగా నన్ను భారీ మెజార్టీతో మా ఏజెంట్లతో ఎన్నుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల మూడు వందల ప్యాను నూట డెబ్బై ఐదు ఓట్లు భారీ మెజార్టీతో నన్ను విజయం సాధించేటట్టు చేశారన్నమాట. వాళ్ళందరికీ మా ఏజెంట్లందరికీ మరొకసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లే ఏజెంట్ల సంక్షేమానికి, పాలసీ హోల్డర్లకు న్యాయం జరిగేదా, ఆఫీసర్ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా ఏజెంట్లకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాను. పాలసీదారులకు కూడా కృషి మెరుగైన కృషి చేసేందుకు కృషి చేస్తానని, మా ఏజెంట్లు కూడా అన్ని విధాలుగా మరొక్కసారి అండదండలుగా ఉంటానని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
జనరల్ సెక్రటరీగా ఈరోజు మెజార్టీతో నన్ను నా ఏజెంట్ మిత్రులు గెలిపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు కానీ, మన ఎల్ఐసి పాలసీ హోల్డర్స్ కానీ, మన ఏజెంట్లకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సామరస్యంగా చేసుకునేసి, ఏదైనా కూడా పాలసీ హోల్డర్కు మరింత మెరుగైన సేవలు చేయడం కానీ, మా ఏజెంట్ల అసోసియేషన్కు మరింత మెరుగైన సేవ చేసుకోవడానికి కానీ నా వంతు నేను కృషి చేస్తానని సభాముఖంగా అందరికీ తెలుపుతున్నాను. ఇందుకు సహకరించిన ఏ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు వీరభద్రుడు సార్.
ట్రెజరర్గా పనిచేస్తున్నాను. నా మీద మంచి విశ్వాసంతో, నమ్మకంతో నన్ను మరొకసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నా ఏజెంట్ మిత్రులందరికీ విఆర్పి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇప్పటి నుంచి కూడా మరొకసారి ఎలాంటి దాగుడుమూతలు లేకుండా పకడ్బందీగా ఉన్న డబ్బును ఎలాంటి వృధా కాకుండా చేసి మంచి పేరుతో ముందుకు నా ఏజెంట్ మిత్రులందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి విషయాన్ని కూడా వారికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ, ఇంకా మరిన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉంటానని తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.